హాయ్ అండి, మనం రెగ్యులర్గా తినే ఫుడ్నే హెల్తీగా బ్యాలెన్స్డ్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. Thanks for watching.
ఎలా ఉంటారు?
బాగుంది.
నీకు ప్లెయిన్ దోశ ఇష్టమా, వెజిటేబుల్ దోశ ఇష్టమా?
Vegetable dosa, cheese cheese vegetable dosa
ఇష్టమా? ప్లెయిన్ దోశ
ఇష్టంలా నాకు అది దాంట్లో ఏం ఉండదు కదా.
ఎందుకు?
మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనకు అలవాటు ఉన్న డైట్ని, ఫుడ్స్ని వదిలేయక్కర్లేదండి. వాటిని కొంచెం హెల్తీ వేలో చేసుకొని తింటే, బ్యాలెన్స్డ్గా తింటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన ట్రెడిషనల్ ఫుడ్ అయిన దోశ విషయానికి వస్తే ఇది ప్రోబయోటిక్ రిచ్ ఫుడ్ కాబట్టి మన Guthealth కి చాలా మంచిది. దీన్ని మనం బియ్యము, మినపప్పు యూస్ చేసి చేస్తాము. బియ్యంలో అండ్ మినపప్పులో ఉండే అమైనో యాసిడ్స్ కలిపి ఇది ఒక కంప్లీట్ ప్రోటీన్ ఫుడ్ అవుతుంది. దీన్ని మనం కడుపు నిండుగా తినాలంటే మినిమం మూడు నాలుగు దోశలు తింటే కానీ కడుపు నిండదు. అలా తినడం వల్ల మనకి కార్బోహైడ్రేట్ లోడ్ ఎక్కువైపోతుంది. అలాగే దాంట్లో మనకు కావాల్సిన అన్ని వైటమిన్స్, మినరల్స్ ఉండవు కదా. కాబట్టి ఈ దోశల్లో కాస్త వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని చేసుకోవడం వల్ల వెజిటేబుల్స్లో ఉండే ఫైబరు, వైటమిన్స్, మినరల్స్తో పాటుగా మనకి ఆ సెటైటీ కూడా ఉంటుందన్నమాట. ఒక రెండు దోశలకే మనకు కడుపు నిండిపోయిన ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఆ ఒక్క మీల్తోనే మనకి మన బాడీకి కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ వచ్చేస్తాయి అన్నమాట. ఈ వెజిటేబుల్స్తో పాటుగా కొంచెం పైన గ్రేటెడ్ పన్నీర్ కానీ లేదంటే ఎగ్ కానీ వేసుకోవడం వల్ల ఇంకొంచెం ఎక్స్ట్రా ప్రోటీన్ కూడా యాడ్ అవుతుంది. అంటే కార్బోహైడ్రేట్స్ లేని కంప్లీట్ ప్రోటీన్ యాడ్ అవుతుంది అనమాట. సో ఇలా చేసుకొని బ్యాలెన్స్డ్గా తినడం వల్ల మన ట్రెడిషనల్ ఫుడ్స్ని హెల్దీ వేలో తింటూ మనం ఆరోగ్యంగా ఉండొచ్చు. చాలామంది ఫ్యామిలీస్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాకుండా నైట్ డిన్నర్గా కూడా దోశలు తింటూ ఉంటారు. అలాంటప్పుడు రెగ్యులర్గా ఒకేలాంటి దోశలు తింటూ ఉన్నాం అనుకోండి, అలవాటు ఉన్న వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ అనిపించదు. కానీ పిల్లలకి ఖచ్చితంగా బోర్ కొట్టేసి వాళ్ళకి బయట జంక్ ఫుడ్ తినాలనే క్రేవింగ్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే రెగ్యులర్గా ఒకేలాంటి ఫుడ్ తినాలంటే బోరే కదండి. కాబట్టి వాళ్ళకి బయట ఫుడ్ తినాలనే కోరికలు రాకుండా ఉండాలంటే మనం రెగ్యులర్గా చేసే ఫుడ్ అయినా సరే కొంచెం డిఫరెంట్ వేలో చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది తినడానికి. బయట ఫుడ్ తినడానికి ఇంట్రెస్ట్ చూపించరు. ఎంత హెల్తీ ఫుడ్ అయినా సరే ఏదో తినాలి కదా అన్నట్లు అయిష్టంగా తింటే దాంట్లో ఉండే పోషకాలు మన వంటికి పట్టవు, అంటే మన వంట పట్టదు. అదే మనం తీసుకునే రెగ్యులర్ ఫుడ్ అయినా సరే ఇష్టంగా చేసుకొని తిన్నాం అనుకోండి, అది దాంట్లో ఉండే పోషకాలని మన బాడీ బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. అదే వంట పట్టడం అన్నమాట. కాబట్టి ఫస్ట్ మన కళ్ళకి అది చూడగానే తినాలి అనిపించేలాగా మనం చేసుకోవాలి. నాకు మా ఫ్యామిలీకి దోశని ఇలా చేసుకొని తినడం చాలా ఇష్టము. దీనికోసం నేను మిక్స్డ్ బెల్ పెప్పర్స్ అలాగే ఒక ఆనియన్ని చిన్న చిన్నగా చాప్ చేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్, పెప్పరు, Mixed herbs, oregano, chilli flakes ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకొని పెట్ పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక్కొక్క దోశ వేసుకుంటూ దాని మీద ఈ వెజిటేబుల్ మిక్స్ని వేసేసుకొని పైన కొద్దిగా పన్నీర్ గ్రేట్ చేసేసుకొని గీతో కానీ బటర్తో కానీ కోకోనట్ ఆయిల్తో కానీ కాల్చుకొని ఒక సైడ్ ఒక్కటే కాలితే సరిపోతుందండి రెడ్గా. ఈ వెజిటేబుల్స్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయి ఉంటాయి. తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. కొంతమంది బాడీ టైప్స్కి రా వెజిటేబుల్స్ పడవండి, అంటే బ్లోటింగ్ ఇష్యూస్ ఉంటాయి. అలాంటి వాళ్ళు సలాడ్స్ని అవాయిడ్ చేసి ఇలా రెసిపీస్లో కనుక వేసుకున్నారనుకోండి, అవి కాస్త కుక్ అయి ఉంటాయి కాబట్టి మన గట్కి ఏ ఇష్యూస్ లేకుండా తినొచ్చు. మా పిల్లలు తారక్, అదిత్రి ఎంత ఇష్టంగా తింటున్నారో చూడండి. మనం బేకరీ ఐటమ్స్లో టూటీ ఫ్రూటీస్ కోసం వెతుక్కొని తిన్నట్టు ఈ కలర్ఫుల్ వెజ్జెస్ని వాళ్ళు చూసుకొని చూసుకొని తింటుంటారు ఇష్టంగా. ఇలాంటి రెసిపీస్ మీరు కూడా ట్రై చేయాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.
బాయ్ బాయ్ చెప్పండి.
Bye, take care.